E -News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణం నందు ఉన్నాము, బైపాస్ రోడ్లో. మరి ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది మనకి ఎలక్ట్రికల్ ఆటో ట్యాక్సీ అండి. మరి ఈ యొక్క ఆటో ట్యాక్సీ అనేటువంటిది మనము ఎక్కువ కూడా ఉత్తర ఆంధ్రాలో, అంటే ఉత్తర భారతదేశంలో మనం ఎక్కువ చూస్తుంటాం. ఏదైతే ఢిల్లీ, పూణే, బాంబే మరి తదితర ప్రాంతాల్లో ఎక్కువ, కలకత్తా తదితర ప్రాంతాల్లో ఇది ఎక్కువ చూస్తుంటాం. ఎలాంటే పర్యావరణ హిత, ఇప్పుడు ఎక్కువ కూడా పొల్యూషన్ అనేటువంటిది ఎక్కువ అయిపోతున్నటువంటి పరిస్థితి. దానికి తగ్గాల, పొల్యూషన్ తగ్గాలంటే పెట్రోలు మరి తదితర డీజిలు మరి వగేరా వగేరా తగ్గించుకుని పొల్యూషన్ కాపాడాలంటే ముఖ్యంగా మన భారతదేశం కూడా ఏదైతే భారతదేశ ఈ మన యొక్క దేశంలో ఉన్నటువంటిది మేక్ ఇన్ ఇండియా అనేటువంటి పిలుపునిచ్చారో దానిలో భాగంగా ప్రతి ఒక్కరు కూడా ఎలక్ట్రికల్ బైక్స్ కావచ్చు, మేక్ ఇన్ ఇండియా ప్రోడక్ట్లో ఎలక్ట్రికల్ బైక్స్లు కావచ్చు, ఎలక్ట్రికల్ కార్లు కావచ్చు, ఎలక్ట్రికల్ బస్సులు కావచ్చు, ఎలక్ట్రిక్ ఎలక్ట్రికల్ ఆటో ఇంజన్లు కావచ్చు, ఈ ఇవన్నీ వస్తున్నాయి. దాంట్లో భాగంగా మన కదిరికి వినూత్నంగా ఈ యొక్క ఆటో, ఎలక్ట్రికల్ ఆటో అనేటువంటిది తీసుకొచ్చారు మన దాదు అని మన యొక్క స్నేహితుడు. మరి ఇది చాలా చాలా కూడా బాగుంది. మరి కంఫర్ట్గా వన్ ప్లస్ ఫోర్ అంటే మామూలు మనకి షేర్ ఆటోలు ఇప్పుడు కదిరిలో తిరుగుతున్నటువంటి డీజిల్ కావచ్చు, పెట్రోల్ కావచ్చు, గ్యాస్ కావచ్చు, ఇవి వన్ ప్లస్ త్రీ వస్తాయి. కానీ దీనికి ఏంటంటే వన్ ప్లస్ ఫోర్ ఇచ్చారు. మరి అదే కాక ఇక్కడ మనం చూస్తున్నాం ఈ యొక్క ఆటోకి సంబంధించినటువంటి ఎక్విప్మెంట్స్ కూడా చాలా అంటే పర్యావరణ హితగా హితంగా, మరి అలాగే దీంట్లో కూర్చొని వెళ్ళేటువంటి వాళ్ళు కూడా ఆరోగ్యకరంగా కూడా ఉండేయడానికి చాలా చాలా వినూత్నమైనటువంటి వినూత్న రీతిలో ఈ యొక్క ఈ బండిలో అన్నీ కూడా ఏర్పాట్లు చేశారు. మళ్ళీ దీంట్లో ఫోర్ బ్యాటరీలు, నాలుగు బ్యాటరీలు, మళ్ళీ అలాగే లోపల కూడా చాలా డిఫరెంట్ అయినటువంటి మోడల్గా మనం ఇక్కడ చూస్తే సేమ్ సైకిలింగ్ ఉన్నట్లు ఉంటుంది. మరి ఇది చూడొచ్చు మనము. మరి అలాగే ఇక్కడ డ్రైవర్ కూర్చున్నటువంటి స్థానం ఇది. మరి ఇటువైపు మనం బ్యాక్ సైడ్ వస్తే టూ ప్లస్ టూ, ఇద్దరు ఇద్దరు అంటే పెద్దవారు ఇద్దరు కూర్చోవచ్చు, యువతలు ఇద్దరు కూర్చోవచ్చు, లేదంటే ఫ్యామిలీ ఒక ఫ్యామిలీ ఒక భార్య భర్త పిల్లల్ని కూర్చోబెట్టుకుని కూడా మనం ఎక్కడైనా పోవచ్చు. ఒకసారి ఇది చార్జ్ చేస్తే దాదాపు వంద కిలోమీటర్లు వస్తుందని చెప్తున్నారు మిత్రుడు. మరి ఇది ఎంత కంఫర్ట్గా ఉందంటే చాలా కంఫర్ట్గా ఉంది. ఇది మనం ఎక్కువ కూడా ఉత్తర భారతదేశంలోనే చూస్తుంటాం ఈ యొక్క మోడల్ అనేటువంటిది. మరి చూస్తున్నాం సేమ్ సైకిలింగ్ అంటే సైకిల్ ఎలాగుందో సేమ్ అలాగే ఇది ఉంది. మరి దీంట్లో భాగంగా మనం ఎక్కువ కూడా పర్యావరణ హితంగానే మనం ఇప్పుడు మనం చూస్తున్నాం.
అత్యధికంగా వర్షాలు పడ్డం, అత్యధికంగా ఎండ కాయడం, దాదాపు మన భారతదేశంలోనే యాభై డిగ్రీల ఎండ సెల్సియస్ దాటినటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. దీనికంతా కారణం ఏంటంటే పొల్యూషన్, పొల్యూషన్, పొల్యూషన్. పర్యావరణ హితంగా ఉండాలనేటువంటిది ప్రతి ఒక్కరు ప్రకృతి ప్రేమికులు చాలా చాలా కూడా వాళ్ళు కోరుకుంటున్నారు. దీనికంతా కారణం ఏంటంటే పెట్రోల్, డీజిల్, గ్యాస్. ఈ ఇంధనాల వల్ల పెట్రోల్ మనము ప్రతి ఒక్కరు కూడా ఈ ఈ రోజు మనం గతంలో మనకి దాదాపు ముప్పై సంవత్సరాల క్రితం, ఇరవై సంవత్సరాల క్రితం చూస్తే సైకిలు లేదంటే జటకాలు, రిక్షాలు ఉన్నాయి మన కదిరిలో కూడా. మరి ఈరోజు ప్రతి ఒక్కరు నాతో సహా బైక్ లేనిది ఇంట్లో నుండి బయటకు వచ్చేటువంటి పరిస్థితులు లేదు. అంటే రోజుకు ఒక లీటర్ పెట్రోల్ వేయించుకొని మనమంతా తిరిగిన తిరగడం వల్ల దాదాపు ప్రకృతిలో కొన్ని జీవరాశులు అయితేనేమి, చెట్లు అయితేనేమి అన్నీ కూడా పొల్యూషన్తో నశించిపోతున్నటువంటి పరిస్థితులు. దీనికంతా గుర్తెరిగే మన దా భారతదేశ ప్రభుత్వం అయితేనేమి, మన రాష్ట్ర ప్రభుత్వాలు అయితేనేమి గుర్తెరిగే ఎక్కువ కూడా ఎలక్ట్రికల్ బైక్స్ కావచ్చు, కార్లు కావచ్చు, బస్సులు కావచ్చు, వ్యాన్లు కావచ్చు, ఇలాగ ఆటో, షేర్ ఆటోలు కావచ్చు, ఎక్కువ కూడా డెవలప్మెంట్ చేసేకి వాళ్ళకు కొన్ని మనకు వెసులుబాటు కూడా కల్పిస్తున్నారు. కనుక ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు డెవలప్మెంట్ చే అంటే ఇతన్ని మన దాదు అని మన మిత్రుడిని ఆదర్శంగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అలాంటే ఢిల్లీకి వెళ్ళి అదే పనిగా మూడు సంవత్సరాల క్రితం దీనికంతా రీసెర్చ్ చేసి ఇది ఎలాగుంటుంది, మన ప్రాంతంలో పనికొస్తుందా పనికో కాదా, మన ప్రాంత రోడ్లకి ఒడిదుడుగులు ఉంటాయి, బాగుంటుందా లేదా, కంఫర్ట్గా ఉంటుందా లేదా అని మన ప్రాంత అభిరుచిని బట్టి, మన ప్రాంత రోడ్లను బట్టి, మన ప్రా మన కదిరిలో ఉన్నటువంటి స్ట్రక్చర్ని బట్టి ఈ ఆటోను కూడా అతను స్వయంగా అక్కడే ఈ ఆటోను రెడీ చేయించుకొని తీసుకొచ్చారు. ఇప్పుడు దాదుతో కూడా ఒకసారి మాట్లాడుతాం. బ్రదర్ నమస్కారం. దాదు గారు బాగున్నారా?
నమస్కారం అన్న. అన్న అందరికీ నమస్కారం. ఈ- ఈ న్యూస్ వాళ్ళందరికీ నమస్కారం.
దాదు గారు, ఈ వినూత్నమైనటువంటి ఆలోచన ఎలా అంటే ఇప్పుడు ఎక్కువ కూడా పొల్యూషన్ ఎక్కువ వస్తుంది. మరి మీరు అదే పనిగా నేను అడిగినప్పుడు మీరు చెప్పారు ఢిల్లీకి వెళ్ళి నేను ఆడ కొద్దిగా పరిశీలన చేసి ఎలక్ట్రికల్ బైక్ తీసుకురావాలి, ఎలక్ట్రికల్ ఆటో తీసుకురావాలి అనేటువంటి ఆలోచన మీకు ఎలా కలిగింది?
అవును. అంటే ఇది పొల్యూషన్ ఉండదు, ప్లస్ ఈ వాతావరణానికి ఈ మెయిన్ ఈ పొల్యూషన్ వల్ల చాలా జీవరాశులు అనేది మనకు కంటికి కనపడకుండా పోతున్నాయి. దానివల్ల అనారోగ్యాలు కూడా వస్తున్నాయి ఈ పొల్యూషన్ వల్ల. ఈ బండ్లు, డీజిల్ బండ్లు, ఈ పొల్యూషన్ ఎక్కువ అయిపోయి ఆ ఈ విధంగా పొల్యూషన్ అరకట్టాలనేసి నా ఉద్దేశంగా రీసెర్చ్ చేసి ఒక మూడు సంవత్సరాల నుండి ఇది ఈ వెహికల్ నేను తేవడం జరిగింది. ఈ
ఎక్కడ పోయి ఈ వెహికల్ కోసం నువ్వు యూట్యూబ్ లో చూసావా లేకపోతే ఎవరైనా చెప్తే విన్నావా?
లే లే నేను అజ్మీర్కి వెళ్ళింటి అక్కడ ఆ సైడ్ అయితే ఢిల్లీ అవన్నీ తిరిగినప్పుడు ఆ బండ్లు నేను అక్కడ గమనించి ఆ మూడు సంవత్సరాల కిందట ఇది బండి అక్కడ అయితే అక్కడ నుండి నేను తెచ్చుకోవడానికి ట్రాన్స్పోర్ట్ చాలా ఖర్చు అయింది.
రీసెంట్గా అయితే ఇది హైదరాబాద్కి అయితే వచ్చింది బండి.
ఉమ్.
హైదరాబాద్ నుండి నేను తేవడం జరిగింది.
అంటే నువ్వు నేను మాట్లాడేటప్పుడు నువ్వు అంటే మన ప్రాంత స్థితిగతులను బట్టి, మన ప్రాంత రోడ్లను బట్టి ఆ ప్రాంత ఆ పరిస్థితులు వేరు, ఇక్కడ పరిస్థితులు వేరు.
అవును అవును,
ఇక్కడ రోడ్లకు అనుగుణంగా నువ్వే మోడలే చేయించావా లేదంటే కంపెనీ ప్రోడక్ట్ ఇది?
లేదు లేదు, ఇది కంపెనీ ప్రైవేటే, ఇది కంపెనీ నుండి వస్తుంది. దగ్గర దగ్గర ఇది పదహైదు ఇరవై సంవత్సరాల నుండి బండ్లు ఉన్నాయి. కానీ మనము చూడడానికి టైం పట్టింది ఇన్ని సంవత్సరాలు.
ఉమ్, ఉమ్,
ఆ కానీ ఇవి అయితే మా ముందు నుండి ఉన్నాయి.
ఉమ్,
ఆ నార్త్ ఇండియా సైడ్ అయితే మాత్రమే కనపడతాయి ఇవి. ఢిల్లీ, గుజరాత్ ఈ సైడ్ అయితే, యూపీ, అజ్మీర్ ఈ సైడ్ అయితే ఈ బండ్లు కనపడతాయి.
ఉమ్, ఉమ్,
ఆ ఈ వాతావరణానికి అయితే చాలా అను అనుకూలంగా ఉంటుంది. ఈ ఈ వెహికల్ మాత్రం ప్రత్యేకంగా ఆ చిన్న చిన్న గొంతుల్లో తిరిగేదానికి చాలా సౌకర్యంగా ఉంటుంది.
ఉమ్, ఉమ్.
ఈ విధంగా ఉంది బండి ఇది.
అంటే ఇప్పుడు చిన్న చిన్న సందులు అంటే మన కదిరిలో ఆ చిన్న చిన్న సందులు ఉన్నాయి కదా, దాని ఉమ్,
చిన్న చిన్న సందులు ఈ యా సందులో అయినా కూడా పడుతుంది.
ఉమ్,
ప్లస్ ఒరిస్సా రోడ్ లో ఉండే చిన్న సందులు ఎక్కడెక్కడా లేవు.
ఉమ్.
ఆ చిన్న సందులో ప్రతి ఒక్క సందులో కూడా ఈ బండి అనేది వెళ్తుంది వస్తుంది.
ఇప్పుడు ఓ ఎంతసేపు చార్జ్ చేస్తారు ఇది?
ఇది ఎయిట్ అవర్స్ స్టార్ట్ చేసామంటే హండ్రెడ్ హండ్రెడ్ ప్లస్,
ఉమ్. అంటే వంద మీ- వంద కిలోమీటర్లు వంద కిలోమీటర్లు ఆ.
వంద ప్లస్ వంద కిలోమీటర్లు వస్తుంది ఒకసారి చార్జ్ చేస్తే.
అంటే ఇప్పుడు ఈ రోజుకి మన కదిరిలో ఎన్ని కిలోమీటర్లు తిరుగుతున్నాను?
ఒక యాభై నుండి అరవై కిలోమీటర్లు తిరుగుతుంది బండి.
యాభై నుండి అరవై కిలోమీటర్లు తిరుగుతుంది. ఎంత సంపాదిస్తున్నావు బ్రదర్?
ఐదు వందల నుండి ఆరు వందలు ఏడు వందలు అట్లా ఆ మధ్యలో జరుగుతుంది నాకు.
ఉమ్. అంటే పెట్టుబడి ఎంత పెట్టావు దీనికి?
ఇది లక్ష డెబ్బై ఐదు వేలు పడింది. ఇది క్యాష్ తెచ్చిన నేను, వడ్డీలు తెచ్చుకొని ఫైనాన్స్ తెచ్చుకొని ఇట్లా క్యాష్ దీని మీద వేసాను.
క్యాష్? అంటే మామూలు వాళ్ళే క- మనకి గవర్నమెంట్ కూడా చెప్తుంది సపోర్ట్ చేస్తాం మేము ఎలక్ట్రికల్ బయట ఫైనాన్స్ ఇస్తాము.
ఇప్పుడు సపోర్ట్ చేస్తామంటే అయ్యా దాని ప్రాసెస్ దాని ప్రాసెస్ పోయినప్పుడు మేము మన దగ్గరకు వచ్చిన వరకు ఆ మీకు ఎలిజిబుల్ లేదు, ఆ పాన్ కార్డ్ అప్లై కావాలా, పాన్ కార్డ్ సిబిల్ స్కోర్ కావాలా, ఇవన్నీ చెప్తారు.
ఉమ్, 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 ఉమ్,
దానికి ఎంత అయినా కూడా మేము లక్ష రూపాయలన్నా కట్టే పని పడుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళు ఇద్దామన్నా కూడా లక్ష రూపాయలు మేము కట్టే పని పడుతుంది. ఆ ప్రాసెస్ వెనకాల మేము తిరిగినామంటే మూడు నాలుగు నెలలు పడుతుంది.
ఉమ్, ఉమ్.
అవన్నీ లేకుండా ఆ నేనైతే ఫైనాన్స్ లో తెచ్చుకొని డబ్బులు కట్టేసి తెచ్చుకున్నా ఈ వెహికల్.
బయ బయట నుండి డబ్బులు.
ఆ వడ్డీలు తెచ్చుకొని నేను కట్టే బండి తెచ్చుకున్నా.
ఉమ్. అంటే నెలకి అప్రాక్సిమేట్ ఎంత సంపాదిస్తున్నావు?
ఒక పదహైదు వేలు వస్తుంది అనుకోండి.
పదహైదు వేలు. అంటే నీ ఇంటికి ఎంత పోయింది?
పదహైదు వేలు
పదహైదు వేలు మిగులుతుంది సంపాదిస్తున్నా.
పదహైదు వేలు నేను సంపాదిస్తున్నాను.
ఆ,
దీనికి కట్టవలసిన కట్టిన అప్పులు అవి అవన్నీ కట్టుకుంటున్నాను.
ఉమ్, ఉమ్.
అయితే నాకు బాగా జరిగిపోతుంది. ఇది దీనివల్ల ఏమి ఇబ్బంది లేదు.
ఇబ్బంది లేదు. ఉమ్, ఉమ్.
ప్లస్ ఇదైతే బాగుంది, ఆ ప్రజలకు కూడా బాగా నచ్చుతుంది బండి ఇది.
బ- బండి అంటే వర్షం పడినప్పుడు దాని లోపల నీరు రావడం.
ఇది సైడ్ కవర్స్ వస్తాయి, నేను ఆల్రెడీ చేయించాను ఒకటి.
ఆ,
ఆ ఇట్లా కవర్స్ వస్తాయి, కర్టన్స్ అనేది చేయించుకోవాల్సిందే.
ఉమ్, ఉమ్, ఉమ్.
అవి చేయించుకుంటే వర్షం అనేది పడదు.
ఓకే మిత్రమా, ధన్యవాదాలు.
Thank you, నమస్కారం.
ఏ ఏదైతే ఏదైతే మన మిత్రుడు చెప్తున్నటువంటిది ఈ యొక్క ఆటో గురించి చాలా కథ.
మన మిత్రుడు చెప్తున్నటువంటిది ఆ, ఈ ఆటో అనేటువంటి దాదాపు మనకి లక్ష డెబ్బై ఐదు వేలు పడిందంటే ఇక్కడ రావడానికి ఆన్ రోడ్. మరి ఇటువంటిది పర్యా పర్యావరణ హితంగా మన కదిరి ప్రాంత ప్రజలకు కూడా పొల్యూషన్ లేకుండా ఇలాంటి ఆలోచన, వినూత్న ఆలోచన అనేటువంటిది ప్రతి ఒక్కరిలో రావాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. చేయాలంటే ప్రకృతిని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మన భుజస్కంధాల మీద ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇతన్ని ఆదర్శంగా తీసుకొని ఎలక్ట్రికల్ బైకులు, ఎలక్ట్రికల్ కార్లు, ఎలక్ట్రికల్ ఆటో, షేర్ ఆటోస్ ఇవన్నీ కూడా అందరూ కొనాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. వాళ్ళ వాళ్ళ పరిస్థితిని బట్టి మన ప్రభుత్వాలు కూడా కొద్దిగా ఇప్పుడు మేక్ ఇన్ ఇండియా అని చెప్తున్నారు. మరి అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం కూడా కొద్దిగా గుర్తెరిగి ఇలాంటి వ్యక్తులు ప్రోత్సహించాల్సినటువంటి ఫైనాన్స్ ఫైనాన్సర్ కూడా సబ్సిడీలో కొద్దిగా వీళ్ళకి ఇవ్వగలిగితే మన రాష్ట్రంలో కూడా ఇలాంటి ఆటోలతో చా- చాలా మటుకు ప్రకృతిని కాపాడిన వాళ్ళ ప్రభుత్వాలు అవుతాయి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలని మా ఈ న్యూస్ తరపున మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ సౌండ్ కూడా మనం ఒకసారి గమనిస్తే మెట్రో రైల్ అనేటువంటివి ఉన్నాయి కదా మన సిటీస్ లో, హైదరాబాద్, బెంగళూరు తదితర ప్రాంతంలో ఆ యొక్క సౌండ్ కూడా చాలా సౌండ్ పొల్యూషన్ లేకుండా మెట్రో మెట్రో రైల్లో వెళ్ళినటువంటి మనకి ఆ యొక్క ఎక్స్పీరియన్స్ అనేటువంటిది మెట్రో రైలు ఆస్వాదించే మెట్రో రైలు వెళ్ళేటువంటి ఒక ఆలోచన విధానం అలాగా మనము చూడగలం.